హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు అయితే నేను మీతో ఒక టాపిక్ అయితే సెలెక్ట్ చేసుకుందాము అని అయితే చెప్దాం అనుకుంటున్నాను. బట్ జనరల్గా మనందరం కూడా చుట్టుపక్కల సరౌండింగ్స్లో వినేది చూసేదే నేను మీకు ఇప్పుడైతే చెప్దామని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఏదో కొత్తగా కనిపెట్టి చెప్పేది ఇంకోటైతే కాదు. యాక్చువల్గా విలేజెస్లో, సిటీ లైఫ్లో అసలు గుడి లేదు, దేవుడు లేదు, ఏదో వర్క్ బిజీ బిజీగా వెళ్ళిపోవటం, చేసుకోవటం, ఎవరి వర్క్ వాళ్ళు, ఈవెన్ ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకోలేక ఫుడ్ ఆర్డర్స్ పెట్టుకుని తినటము, లేకపోతే ఆ టైంకి బయట పానీపూరినో లేకపోతే పిజ్జాలు తినేసేవాళ్ళు లక్షల మందిలోనే ఉన్నారని చెప్పొచ్చు, వేలు కూడా కాదు, ఏదైనా హెల్త్ జాగ్రత్త ఉంటే తప్ప. నెక్స్ట్ విలేజెస్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే, పల్లెటూరుల్లో వాళ్ళు స్టైల్ ఎలా ఉంటుందంటే వాళ్ళది డిఫరెంట్ అనమాట. వాళ్ళది ఎట్లా వస్తుందంటే, ఒక హ్యావిగేషన్ వచ్చేసి చేస్తారు, పూజలు చేస్తారు, మనుషులు సొసైటీ ఎలా ఉంది. నెక్స్ట్ వాళ్ళకు కొంచెం దగ్గరగా ఈ విలేజెస్లో వాళ్ళు కూడా ఉంటారనమాట. వాళ్ళు ఎంతవరకు ఎలా ఆలోచిస్తారంటే, మేము తెల్లారులేస్తే స్నానం చేసి పూజ చేస్తాం, దండం పెట్టుకుంటాం, ఇది చేస్తాం, అది చేస్తాం, ఓ చెప్పేస్తుంటారు. దేనికి చేస్తారు పూజలు? సరే పక్కన పెడదాం, ఒక లిటిల్ బిట్ ఆ గుడి కాన్సెప్టే తీసుకుందాం. గుడికి చిన్న ఏజ్ నుంచి తీసుకుందాం. టీనేజ్ వాళ్ళు ఉంటారు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. వాళ్ళు గుడికి ఎట్లా వెళ్తారు? విలేజెస్లో వాళ్ళు కానీ ఎవరైనా అయ్యి ఉండొచ్చు. ఓవరాల్గా వాళ్ళు ఎట్లా వెళ్తారు? మగపిల్లలు అయ్యి ఉండొచ్చు, పెళ్లి కాని వాళ్ళు ఎట్లా అంటే ఏంటి, ఎవరైనా అమ్మాయి లంగావోణి వేసుకొస్తే బాగుండు, ఎలా ఉంటారో చూడొచ్చు, ఎవరైనా అమ్మాయి మనకు సెట్ అయిద్దేమో చెక్ చేసుకుందాం. ఆ వర్షన్లో మగవాళ్ళు అయితే ఉంటారు, 100కి 90% అయితే ఉంటారు ఖచ్చితంగా. నో ఆడపిల్లలు ఉంటారు. సో మనం ఎంత మంచిగా రెడీ అయ్యి వచ్చాము, అసలు మన వైపు ఎవరైనా చూస్తున్నారా లేదా అనే టైప్లో వాళ్ళు ఉంటారు. ఇది పక్కన పెట్టేసి ఫోన్లు చెక్ చేసుకుంటానే, చూసుకుంటానే, మెసేజ్లకు రిప్లైలు ఇచ్చుకుంటానే, ఫోన్లు మాట్లాడుతానే దేవుడు కూడా అంతా చేసేవాళ్ళు మగపిల్లల్లో కంటే కూడా ఆడపిల్లల్లో ఎక్కువ మంది ఉంటున్నారు చాలామంది. ఈ ఏజ్ పక్కన పెట్టేసేస్తే కొంతమంది వాళ్ళు కొంచెం రెస్పాన్సిబిలిటీస్ ఉండి 30-40 ఇయర్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటున్నారంటే, జెంట్స్ సంగతి పక్కన పెట్టేసేసి లేడీస్ వచ్చేసి దడిబిడి దడిబిడి గుడికి రావటం, దండం పెట్టుకున్నామా పూజ చేసుకున్నామా అనుకోవటం, ఆ చేసుకుంటానే ఇంట్లో అక్కడ కనిపించిన వాళ్ళందరికీ ఉదయం పెద్ద ఇంటర్నేషనల్ సమస్యలాగా ఏదో పొయ్యి మీద పొయ్యి మీదే ఉంది, అక్కడిదక్కడే ఉంచేసాను, లేట్ అయిపోతుంది గుడికని వచ్చేసాను, నిమిషం ఖాళీ ఉంటుందా నాకు, ఇదే ఇద్దా అదే ఇద్దా అని అక్కడ కనిపించిన వాళ్ళందరికీ అదే మాట చెప్పుకుంటూ వెళ్తాం, తెలిసిన వాళ్ళందరికీ కూడా అదే సిస్టంలో వాళ్ళు వెళ్తూ ఉంటారు, ఏదో పెద్ద ఇది వచ్చినట్టు. సో ఇంకొంచెం 50 ఒక 60 ఇయర్స్ వచ్చే వరకు వాళ్ళ వరకు చూద్దాము. వాళ్ళు ఎట్లా ఉంటారు అంటే ఇంకా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా వాళ్ళు వచ్చేది కోడల గురించి అల్లుడి గురించి డిస్కషన్స్ అనమాట. అక్కడ ఇంకా కోడల్ని ఇట్లాగమ్మా అట్లాగా మేము ఏందా పాపం చేసుకుంటే ఇట్లాంటిది వచ్చిందో, మమ్మల్ని ఎట్టా చావగొడుతుంది, ఎట్టా చేస్తుంది, మా అబ్బాయిని ఎట్టా మార్చేసింది, అది ఇది అనుకుంటా వీళ్ళు. లేదు ఏం మా నెత్తి మీద శని ఉందో, నా పిల్ల దరిద్రం ఏంటో, అట్ట పెంచుకున్నాం ఇట్ట పెంచుకున్నాం, అట్లాంటి దరిద్రుడు వచ్చాడు, మా పిల్లని నానా బాధలు పెడుతున్నాడు అని అల్లుడిని తిట్టుకోవటం. కూతురు అండ్ కొడుకు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా వాళ్ళ గురించి టాపిక్స్ రాదు, బయట నుంచి వచ్చేవాళ్ళు కాబట్టి అవన్నీ కూడా లోకాభిరామాయణం గుడి దగ్గరే అనమాట. టాపిక్ అనేది మొత్తం అంతా గుడి దగ్గరే ఆ డిస్కషన్స్. నెక్స్ట్ జెంట్స్ వచ్చేసేసి ఇలాంటివైనా అయి ఉండొచ్చు, ఆర్ లేదంటే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గురించి కావాలి, పవన్ కళ్యాణ్ గారి గురించి కావాలి, కేసీఆర్ గురించి కావాలి, రేవంత్ రెడ్డి గురించి కావాలి. మొత్తం ఓవరాల్గా పాలిటిక్స్ మొత్తం వాళ్ళ హ్యాండ్లో ఉన్నట్టు వాళ్ళు అనుకుని అన్నీ బీభత్సంగా చెలరేగిపోతే ఎట్లయితే జరుగుండేది ఎట్లయితే జరుగుండేది అని ఈ టాపిక్స్ అన్నీ గుళ్ళ దగ్గరే వస్తాయి. ఇవన్నీ ఎక్కువ శాతం పల్లెటూరుల్లో. సో అసలు ఈ మధ్యలో అసలు అప్పుడు వాళ్ళ గుడికి వెళ్ళింది దేవుడి కోసమా ఈ ఎంటర్టైన్మెంట్ల కోసమా అనేది నేను మీ అందరినీ క్వశ్చన్ చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ మనం వెళ్ళేది 2 నిమిషాలు ప్రశాంతంగా దండం పెట్టుకోవడానికి కళ్ళు మూసుకుని అంటారు. అసలు ఇంత దూరం వెళ్ళి దేవుణ్ణి చూస్తానికి కళ్ళు మూసుకుని దండం పెట్టుకోవడం ఏంటి? కళ్ళు తెరిచి దేవుణ్ణి చూసుకుని మనసారా చెయ్యాలి కదా. దేవుడు మన దడిబిడి రమ్మని లాక్కొచ్చాడా, లేకపోతే వచ్చి నా దగ్గర కూర్చుని మాట్లాడుకోమని చెప్పాడా? అదేం చేయలా. మనం చూడాలి అనుకుంటే వెళ్తాం. మళ్ళీ ఏదైనా పండగ వస్తుంది, అమ్మో పండగ కదా, పండగ పూట కూడా ఏం చేయకపోతే ఎట్టాగులే అని ఇవన్నీ చేసాం, ఏదో దేవుడి కోసం తప్పక ఒంట్లో బాగున్నా బాగోపోయినా లేచి చేయాల్సి వచ్చింది అని అంటారు. దేవుడు వచ్చి తినేసి వెళ్ళిపోయాడా మొత్తం? దేవుడి కోసం నువ్వు లేచి లేవక చేసి చేయక ఏదో చేసి అందరికీ చుట్టుపక్కల అందరికీ చెప్పుకుంటావు. దేవుడు వచ్చి మొత్తం తినేసాడా? కాదు కదా. దేవుడైతే ఏం తినలేదు కదా, మనమే కదా తినేసాం మొత్తం అంతా. మన కోసమే మనం చేసుకున్నాం. జస్ట్ ఫార్మాలిటీకి దేవుడి దగ్గర ఒక పండు పెట్టినా కాయ పెట్టినా నువ్వు లేదా బంగారంతో ఏదైనా చేసి పెట్టినా కానీ దేవుడు వచ్చి తినడు. Just formality. ఆయన అడిగింది ఏంటి అంటే మన స్వచ్ఛమైన మనసు. మీరు వచ్చిన ఒక్క నిమిషం నన్ను ఆర్తితో స్మరించండి చాలు అంటాడు. అవును కదా, ఇది మ్యాటర్. బట్ అది చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. గుళ్ళకెళ్ళి పారాయణాలు చేసేవాళ్ళు, భగవద్గీతలు చదివేవాళ్ళు కూడా ఇంట్లో టార్చర్ తట్టుకోలేక గుళ్ళో అయితే ప్రశాంతంగా ఉంటుందిలే, ఒక్కళ్ళం కూర్చుని ఏం చేస్తాం, అక్కడైతే 10 మంది కూర్చుంటారు కనిపిస్తారు అన్నదానికోసం వెళ్ళేవాళ్లే తప్ప దేవుడి మీద ఇష్టంతో దేవుడి మీద ప్రేమతో ఎంతమంది వెళ్ళి ఏం చేస్తున్నారు? నాకైతే ఈరోజు ఎన్నిటికీ ఆన్సర్స్ కావాలి. అండ్ నేను చెప్పిన దాంట్లో ఎంత ట్రూ ఉంది ఫాల్స్ ఉంది అనేది కూడా కావాలి. మరి మీరైతే నేను తప్పు చెప్పానో రైట్ చెప్పానో నాకైతే తెలీదు. నా మనసులో ఉన్న ఒపీనియన్స్ అయితే నేను షేర్ చేసుకున్న. దైవత్వం అనేది ఎక్కడి నుంచో రాదు, మన గుడికి ఎక్కర్లక్కర్లా, ఏం చెయ్యక్కర్లా, ఇంకోటి చెయ్యక్కర్లేదు. అది మనం ఆలోచించే విధానంలో ఉంటుంది, మనం చేసే పనిలో ఉంటుంది. మనం నిజాయితీగా మన పని మనం చేసుకుంటూ ఒకళ్ళని విమర్శించకుండా, ఒకళ్ళని ద్వేషించకుండా, ఒకళ్ళని చూసి శాపనార్థాలు పెట్టుకోకుండా, లేకపోతే ఈర్ష్య పడకుండా మనకున్నంతలో మనం వర్క్ మనం చేసుకుంటే ఆ భగవంతుడే మనకు మెచ్చుతాడు. అవతల వాళ్ళని చూసి, అవతల వాళ్ళ కష్టంలో చూసి మనం చలించే స్వభావం ఉండాలి. అవసరమైతే సహాయం చేసే యాటిట్యూడ్ ఉండాలి. అది కూడా లేదు. కనీసం ఓదార్పుగా ఒక మాట ధైర్యం ఇచ్చే ఇది మనసు మనకు ఉండాలి, అది చాలు. దేవుడికి మనం దగ్గరగా ఉండటానికి ఇవి చేస్తే చాలు. లేదు నువ్వేం చేయలేవు, కూర్చో ప్రశాంతంగా నీ పని నువ్వు చేసుకో. మరికొంతమంది ఉంటారు, ఏదన్నా పొరపాటున ఎవరన్నా ఏదన్నా ఒకటి చెప్పుకున్నారనుకో తట్టుకోలేక వెంటనే ఇమీడియట్గా విఐపి లెవెల్లో ఇంట్లోకి వెళ్ళిపోయి కుర్చీలు వేసేసుకుని, ఆ ఇంట్లో పనులు ఏమైనా ఉన్నా కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు పురమాయిచ్చేసి చేసేసుకుని, ఈ ఫోన్లు చేసేసి తెలిసిన వాళ్ళందరికీ చెప్తే కానీ పొట్ట ఆత్రం ఆగదనమాట. ఇది ఎట్లాగంటే అది అట్లాగంటే అది అట్లా అయిపోయింది, ఇది ఎట్లా అంటే నా చెప్పింది నా చెప్పింది అంటే ఓ చెప్పేసేసుకుంటారు. ఏమొస్తుంది? అర్ధ రూపాయల లాభం ఉంటుందా? మనశ్శాంతి ఉంటుందా? లేకపోతే ఆరోగ్యం వస్తుందా? ఏం రాదు. బట్ దేనికి అట్లా చేస్తారో తెలియదు. సో ఆ వర్షన్ అనేది అయితే ఏ ఒక్కరికి కూడా రైట్ కాదు. మనకెవరన్నా ఒకళ్ళు నమ్మి మనకు చెప్పారు అంటే ఇస్తే సజెషన్ ఇచ్చే సిచ్యువేషన్లో ఉండాలి, ఆర్ హెల్ప్ చేసే సిచ్యువేషన్ ఉండాలి, ఆర్ క్వైట్ విని నమ్మకంతో మన ప్రాణం పోయే వరకు మాట బయటికి వెళ్లకుండా మన వరకు మనం చేసుకునే యాటిట్యూడ్ ఉండాలి. ఇవి చేస్తే మనం మనుషులం అవుతాము అనేది నా ఒపీనియన్. మరి మీరు ఎంతవరకు నాతో ఏకీభవిస్తారో నాకైతే తెలియదు. Please bless me all, cooperate me all. Thank you.